హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో మనం పుట్టిన నక్షత్రం బట్టి వారి భవిష్యత్తును గురించి తెలుసుకుందాం. వీడియో చూసే ముందు ఒక్క లైక్ చేసి ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి. మీరు చేసే ఒక్క లైక్ నా ఛానల్ గ్రోత్కి ఎంతగానో ఉపయోగపడుతుంది. అశ్విని నక్షత్రం నాయకత్వ లక్షణాలు అధికంగా ఉండుట వల్ల భవిష్యత్తు మంచి అధికారులుగా ఉంటారు. భరణి నక్షత్రం సుఖవంతులు. కృత్తికా నక్షత్రం తేజోవంతులు. రోహిణి నక్షత్రం చక్కటి దాంపత్యం. మృగశిరా నక్షత్రం అన్యోన్యమైన సుఖ సంసారం. ఆరుద్ర నక్షత్రం పుత్ర సంతానం. పునర్వసు నక్షత్రం దుఃఖమైన జీవితం. పుష్యమి నక్షత్రం కుటుంబానికి ఆవేదన. ఆశ్లేష నక్షత్రం సకల శుభములు జరుగును. మఖా నక్షత్రం భర్తకి దూరం అవ్వడం. పుబ్బా నక్షత్రం మగ సంతానం. ఉత్తర పాల్గొని నక్షత్రం బాగా చూసుకునే పుత్రుడు. హస్తా నక్షత్రం అఖండ అదృష్టం. చిత్తా నక్షత్రం చక్కటి జీవితం. స్వాతి నక్షత్రం భర్త ప్రేమ లేదా భార్య ప్రేమ అపారంగా పొందుతారు. విశాఖ నక్షత్రం నలుగురు ఈర్ష్యపడే దాంపత్యం. అనురాధ నక్షత్రం రోగాలమయం, విదేశీ యానంపై మక్కువ మరియు ధర్మాత్ములు. జ్యేష్ఠ నక్షత్రం ధన నష్టం మరియు చపల చిత్తులు. మూలా నక్షత్రం ఈతి బాధలు మరియు ఆరోగ్య బాధ. పూర్వాషాఢ నక్షత్రం కుటుంబానికి ఆవేదన. ఉత్తరాషాఢ నక్షత్రం సంతోషకరమైన జీవితం. రోహిణి నక్షత్రం వీరు విద్వాంసులు మరియు సత్యవంతులు. శ్రవణ నక్షత్రం కీర్తి ప్రతిష్టలు తెచ్చేవారు మరియు ధనవంతులు. ధనిష్ట నక్షత్రం దాతలు, ధనలబ్ధి మరియు సంగీత ప్రియులు. శతభిష నక్షత్రం సాహసీకులు, కోప స్వభావం కలవారు మరియు ధర్మాత్ములు. రేవతి నక్షత్రం ధార్మికులు, మిత్రులు మరియు ఉదార స్వభావం కలవారు. వ్యక్తి యొక్క జీవితం లేదా జాతకం అనేది కేవలం నక్షత్రంపైనే ఆధారపడి ఉండదు. ఆ వ్యక్తి పుట్టిన సమయం, గ్రహస్థితి, నక్షత్ర, వార, తిథి అన్నిటిపై ఆధారపడి ఉంటుంది. ఖచ్చితమైన ఫలితాలు అనేవి సంపూర్ణ జాతకంపై ఆధారపడి ఉంటాయి. దయచేసి గమనించగలరు. అందరికీ మంచి జరగాలని కోరుకుంటూ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.